హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్ని ఛానల్ కు స్వాగతం అండి. ఈ నూతన సంవత్సరంలో అయితే ఒక మంచి స్వీట్ తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే oats తో payasam. చాలా బాగుంటుందండి ఇది. దాన్ని ఎలా తయారు చేయాలో, ఏమేం కావాలో చూద్దాం రండి. ఈ oats payasam కోసం అయితే అండి ఒక కప్పు oats తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం, కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు, 4 యాలకులు, ఇంకా మిల్క్ అండి. ముందుగా అయితే ఈ పాలను వేడి చేసుకుందామండి. ఈ పాలు అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు ఈ oats ని మనం ఇందులో వేసుకుందాం. ఈ బాదం పప్పును కూడా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుందాం. ఈ పాలల్లో oats వేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ నుంచి 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ oats payasam అయితే అండి తొందరగా, చాలా సింపుల్ గా తొందరగా అయిపోతుందండి వెంటనే. ఇది మనం ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ ఎవరైనా వచ్చినప్పుడు మనం ఎక్కువగా టీ పెట్టిస్తుంటాం. ఆ టీ అయ్యే సమయంలోనే ఈ oats payasam కూడా అవుతుందండి. ఇలా చేసి పెట్టారంటే చాలా స్వీట్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా బెల్లం వేసిన తర్వాత payasam అయితే ఉడికిందండి. ఒక 2 మినిట్స్ ఉంచుకొని బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే, ఇంకంతే, payasam రెడీ అయిందండి. ఇప్పుడు ఇందులో అయితే నేను ఒక చిటికెడు యాలకుల పొడి వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది యాలక్కాయ పొడి వేస్తే. ఇంతే అండి, payasam అయితే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. చూసారు కదండి వేడి వేడి oats payasam చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే పైన గార్నిష్ చేసుకున్నాను, జీడిపప్పు ఇంకా నెయ్యి వేసుకొని కొంచెం ఈ బ్లాక్ బెర్రీస్ పెట్టుకొని గార్నిష్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. మీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఒక్కసారి చేసి పెట్టారంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అదే స్వీట్ చేయమని అడుగుతారు. ఎంతో టైం కూడా సేవ్ అవుతుందండి. 5 మినిట్స్ లో ఇది చేసి పెట్టొచ్చు మనం. ఇదండి ఇవాళ మా వీడియో. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Bye bye.